నవవిధ ధర్మాలు. ధర్మో రక్షతి రక్షితః. ధ్యాన ధర్మం. ప్రతిరోజు విధిగా ధ్యాన అభ్యాసంలో ఉండడం. ప్రతిరోజు కొండంత సమయాన్ని ఎవరితో వారు గడపడం. ఆత్మ అన్నది ఆత్మలో ఆత్మగా అణిగిమణిగి ఉండడం. అహింసా ధర్మం. శాకాహారంతోనే మానవ మనుగడను సాగించడం. భౌతికంగా ఏ ప్రాణి పట్ల కూడా అత్యాచారం, హత్యాచారం చెయ్యకపోవడం. మిత్రధర్మం. సకల ప్రాణికోటి అంటే మానవలోకంతో పాటు వృక్షజాతులు, పశుజాతులు, జలచరాలు వీటన్నింటి పట్ల స్నేహశీలత. కరుణాధర్మం. దయనీయ స్థితిలో ఉన్న తోటి ప్రాణులకు సాధ్యమైనంత చేయూతనివ్వడం. శాంతధర్మం. షిరిడీ సాయి ప్రవచించిన సబూరి పిరమిడ్ జ్ఞాన నవరత్నాల్లోని సహనం. ఆరోగ్య ధర్మం. పాంచభౌతిక శరీరం పట్ల మన జాగ్రత్త, మన కర్తవ్యం, మన శ్రద్ధ, మితాహారం మరి నిరాహారాదులకు తగిన స్థానం కల్పించడం. స్వాధ్యాయ ధర్మం. విజ్ఞానాన్ని వెదజల్లిన మహానుభావులందరి గ్రంథాలను విశేషంగా అధ్యయనం చేస్తూ బుద్ధిని ఎప్పటికప్పుడు వికసింపజేసుకుంటూ మరింత విస్తారం చేసుకునే ప్రక్రియ. వినయధర్మం. మనకన్నా ఆయుష్షు, బుద్ధి ఎక్కువ ఉన్నవారి పట్ల ఒదిగి ఉండటం, ఒదిగిన కొద్దీ మరింతగా ఎదుగుతూ ఉండడం. దానధర్మం. మనకు అవసరం ఉన్నంత మన దగ్గర తప్పకుండా ఉంచుకుని మన స్వంత అవసరానికి మించి ఉన్న సంపదను లోక కళ్యాణ నిమిత్తం వినియోగించడం. బ్రహ్మర్షి పత్రీజీ.